తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని కోసం వైఎస్ఆర్సీపీ విజయవాడ నేతలు ఎదురు చూస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కేశినేని నాని 2014, 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి విజయవాడ ఎంపీగా గెలిచారు. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కేశినేని నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పారు, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీతో విభేదాల కారణంగా కేశినేని నాని 2024 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలో చేరారు. కేశినేని నానిని దెబ్బతీయడానికి కేశినేని నానికి పోటీగా తెలుగుదేశం పార్టీ స్వయాన తమ్ముడైనటువంటి కేశినేని చిన్నిని కేశినేని నానికి పోటీగా బరిలోకి దింపింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ గాలి వీచిన సందర్భంలో కేశినేని నాని ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. వ్యక్తిగత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా నియోజకవర్గాల్లో మాత్రం కేశినేని నాని పర్యటిస్తున్నారు. రాజకీయంగా ఏ పార్టీతో సంబంధం లేకుండా కొనసాగుతున్నటువంటి కేశినేని నాని నియోజకవర్గాల్లో మాత్రం యాక్టివ్ గా తిరుగుతున్నారు. ఏదో ఒక నియోజకవర్గంలో ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటూ లైమ్ లైట్ లో ఉండే ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కేశినేని నానిని వైఎస్ఆర్సీపీ నేతలు ఎందుకు కోరుకుంటున్నారు? పార్టీకి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి కేశినేని నాని వస్తే వైఎస్ఆర్సీపీకి లాభం జరుగుతుందా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో కనిపిస్తోంది. ప్రధానంగా కేశినేని నానికి 7 నియోజకవర్గాల్లో పట్టు ఉన్నట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రత్యేకంగా అనుచర వర్గం పార్టీలకు అతీతంగా నానిని అభిమానించే కార్యకర్తలు ఉండడం నానికి ఉన్నటువంటి ప్లస్ పాయింట్. నాని కనుక మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వస్తే వైఎస్ఆర్సీపీకి బలం చేకూరుతుంది. నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు ఇదే విషయాన్ని కోరుకుంటున్నారు. నాని వస్తే తమకు లాభం జరుగుతుంది, నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ 2029 ఎన్నికల్లో గెలవడానికి అవకాశం ఉంటుంది. నానికి ఉన్నటువంటి పర్సనల్ ఫాలోయింగ్ వైఎస్ఆర్సీపీకి కలిసి వస్తుందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఒక కీలక నేత ఇటీవల కేశినేని నానితో భేటీ అయినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. తిరిగి వైఎస్ఆర్సీపీలోకి రావాలని నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో పాటు జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కోరుకుంటున్నారు. రావాలంటూ ఆ కీలక నాయకుడు కేశినేని నానిని కోరినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ. కానీ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలుస్తాను, ప్రత్యేకంగా తానే స్వయంగా వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి చర్చిస్తానని కేశినేని నాని చెప్పినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కేశినేని నాని ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఎప్పుడు పార్టీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు? పార్టీలోకి ఎంట్రీ ఇస్తే పరిస్థితి ఎలా ఉంటుందనే చర్చ వైఎస్ఆర్సీపీలో జరుగుతోంది. వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం కేశినేని నాని రావడం వల్ల లాభం జరుగుతుందని ఆశిస్తున్నారు. విజయవాడ ఎంపీగా కేశినేని నాని మళ్లీ పోటీ చేస్తేనే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఫలితం వస్తుందని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జిల్లా వైఎస్ఆర్సీపీ నేతలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేశినేని నాని రాక కోసం ఎదురు చూస్తున్నారు. కేశినేని నాని వస్తే పరిస్థితి మారుతుందని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కొత్త లెక్కలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి విజయవాడ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ మేరకు విజయవాడ వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కూడా ఈ అంశం గురించి పదే పదే చర్చించినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
కేశినేని nani రాకకు ycsrp అధిష్టానం కూడా సుముఖంగా ఉంది. కేశినేని నానిదే ఆలస్యం అనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.